హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో Realme Narzo ninety mobile గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ మొబైల్లో మనకు మెయిన్ హైలైట్ ఫీచర్స్ ఏంటంటే MediaTek Dimensity six thousand four hundred max chipset ప్రాసెసర్తో, one twenty H రిఫ్రెష్తో, AMOLED డిస్ప్లేతో, seven thousand mAh battery కెపాసిటీతో ఈ మొబైల్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో దీని యొక్క main configurations and highlight features, దీని యొక్క ప్రైస్, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. డిస్ప్లే విషయానికి వస్తే ఈ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ మనకి six point five seven inch screen size తో ఫుల్ హెచ్డి ప్లస్ రెజల్యూషన్ తో ఆమ్లెట్ డిస్ప్లే తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ మనకి one twenty H refresh rate తో వస్తుంది. ఈ డిస్ప్లే యొక్క పీక్ బ్రైట్నెస్ నుంచి వచ్చి ఫోర్ థౌసండ్ నిట్స్ తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ డిస్ప్లే మనకి Dragon Trail Star D plus protection తో వస్తుంది. ఈ మొబైల్ మనకి in display finger print sensor తో వస్తుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి టూ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది. Six G B RAM one twenty G B storage variant ఒకటి, eight G B RAM one twenty eight G B storage variant ఒకటి. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి L P D D R four X RAM అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి యూఎఫ్ఎస్ పాయింట్ టూ స్టోరేజ్ తో వస్తుంది. ప్రాసెసర్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి MediaTek Dimensity six thousand four hundred max chipset తో వస్తుంది. ఇది octa core C P U friends. And also ఈ మొబైల్లో ఎటువంటి హీటింగ్ ఇష్యూ వచ్చినా సరే దాన్ని అవాయిడ్ చేయడానికి six thousand fifty mm square air flow vapour chamber cooling system, thirteen thousand seven seventy four mm square thermal graphite sheet అనేది యూస్ చేశారు. ఇది యూస్ చేయడం వల్ల ఎటువంటి హీటింగ్ ఇష్యూ వచ్చినా సరే అది అవాయిడ్ చేస్తూ ఉంటుంది. కెమెరా విషయానికి వస్తే మన బ్యాక్ అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చి ఫిఫ్టీ మెగా పిక్సెల్ తో వస్తుంది. అండ్ ఆల్సో మనం బ్యాక్ కెమెరా చూసుకొని టెన్ ఎయిటీపీ వీడియోని sixty F P S and thirty F P S record చేసుకోవచ్చు. స్లో మోషన్ వీడియోని వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ లో రికార్డ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సెల్ఫీ కెమెరా యూస్ చేసుకుని టెన్ ఎయిటీపీ వీడియోని sixty F P S and thirty F P S లో కూడా రికార్డ్ చేసుకోవచ్చు. బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి ఎయిటీ వాట్స్ పవర్ అడాప్టర్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ మొబైల్ మనకి సిక్స్టీ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అనేది సపోర్ట్ చేస్తుంది. And also bypass charging support చేస్తుంది. రివర్స్ వైర్డ్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి dual SIM five G network support చేస్తుంది. నైన్ ఫైవ్ జీ బ్యాండ్స్ అని సపోర్ట్ చేస్తాయి. వైఫై ఫైవ్ అని సపోర్ట్ చేస్తుంది. Bluetooth version five point three మీద రన్ అవుతుంది. ఓటీజీ అవైలబిలిటీ ఉంది. ఇంకా ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి రియల్మీ యూఐ సిక్స్ పాయింట్ జీరోతో వస్తుంది. ఆండ్రాయిడ్ వర్షన్ ఫిఫ్టీన్తో వస్తుంది. ఇందులో మనకి త్రీ ఇయర్స్ వరకు ఓఎస్ అప్డేట్స్, ఫోర్ ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి complete water and dust protection తో వస్తుంది. ఫింగర్ ప్రింట్ సెన్సార్ అవైలబిలిటీ ఉంది. ఫేస్ అన్లాక్ ఫీచర్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ మొబైల్ వెయిట్ అండ్ థిక్నెస్ విషయానికి వస్తే వెయిట్ వచ్చి వన్ ఎయిటీ వన్ గ్రామ్స్ తో వస్తుంది. థిక్నెస్ వచ్చి seven point seven nine mm థిన్తో వస్తుంది. ఈ మొబైల్ మనకి టూ కలర్ వేరియంట్స్ లో అవైలబిలిటీ ఉంది. కార్బన్ బ్లాక్, విక్టరీ గోల్డ్ ఈ టూ కలర్ వేరియంట్స్ లో వస్తుంది. ఈ మొబైల్ మనం ప్రైస్ విషయానికి వస్తే six G B RAM one twenty G B storage variant వచ్చి పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది రూపాయలకు వస్తుంది. అదే మనకి eight G B RAM one twenty G B storage variant అయితే పదిహేడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.